ఒక గొప్ప ఆశయంతో ప్రపంచంలోని సమస్యలకు పరిష్కారం చూపుతూ రాసిన ఈ పుస్తకం లక్ష్యం నెరవేరాలంటే వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా లింక్ షేర్ చేయండి. అప్పుడు ఈ గొప్ప ఉద్యమంలో మీరు కూడా పాలు పంచుకున్న వారు అవుతారు. సార్, ఈ పుస్తకానికి అక్షరాల 5 కోట్ల ధర పెట్టడానికి గల కారణం ఏంటి? ఆ ధరకు ఈ పుస్తకాన్ని ఎవరైనా కొంటారని మీరు అనుకుంటారా?
యా, మంచి ప్రశ్న అండి. అసలైన ప్రశ్న ఇదే. అంత రేట్ ఎందుకు పెట్టారు? ఇది ఫస్ట్ విశ్వశాంతిని ఆశిస్తూ చేస్తున్న ఒక మానవతా ప్రయోగం అండి. ఇది ఆల్ ఫర్ ఆల్ ఒక హ్యుమానిటీ ఎక్స్పెరిమెంట్. దీన్ని అంటే మోస్ట్ ఎక్స్పెన్సివ్ బుక్గా చేయటం గల ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు దీంట్లో ఎక్స్ట్రాడినరీ క్రియేటివిటీ ఉంది, ఒక ఊహించనంత సృజనాత్మకత, లవ్ ఫర్ సొసైటీ ఉంది, ప్రపంచాన్ని ప్రేమించే ధోరణి ఉంది, అంటే అందరినీ ప్రేమించాలని. మరి సృజనాత్మకత, love for society, extraordinary creativity, love for society, ఈ రెండు ఒక దగ్గర కలిసినప్పుడు దాని వెల అమూల్యం, వెలకట్టలేము. ఇప్పుడు సమాజాన్ని ప్రేమిద్దాం అనేది ఎంత ధర అయితే ప్రేమించినట్టు? 5 కోట్లు సరిపోతుందా? 50 కోట్లు సరిపోతుందా? 500 కోట్లు సరిపోతుందా? ఆ మాటకు వస్తే మనము కొంతమంది హాలీవుడ్ తారల వాళ్ళ యొక్క డ్రెస్సులను కొన్ని వందల కోట్లకు కొనుక్కున్న దాఖలాలు మనం చూసాం. తర్వాత కొంతమంది మహామహులు అయినటువంటి చిత్రకారులు గీసినటువంటి చిత్రానికి కొన్ని వందల కోట్ల రూపాయల గోడ చిత్రానికి ధర చూసాం. కొన్ని దేవుళ్ళకు సంబంధించిన లడ్డూలకు కోట్ల రూపాయలు పెట్టి దాన్ని కొనుక్కున్న దాఖలాలను మనం చూసాం. ఆ అంశాలకు సంబంధించిన డబ్బు ఒకవేళ సమాజానికి కనుక చెందితే దాన్ని మించిన సంతోషకరమైన విషయం ఇంకోటి లేదు. ఎందుకు? ఆ డబ్బంతా సమాజం మన కొరకే, సమాజం కొరకు. అయితే నా పుస్తకానికి సంబంధించి extraordinary creativity, love for society ఉంది కాబట్టి దీన్ని ఒక ధర 5 కోట్లు అంటే 5 కోట్లు నాకు అలా అనిపించింది. ఎందుకు 50 కోట్లు ఎందుకు పెట్టకూడదు, 500 కోట్లు ఎందుకు పెట్టకూడదు? అలా కూడా కొన్ని లక్షల కోట్లు దానం చేసిన మహామహులు ఉన్నారు ఇప్పుడు భూమి మీద, లక్షల కోట్లు, రైట్? అయితే ఈ పుస్తకాన్ని సామాన్య మానవుడి కోణంలో చూడొద్దు. ఇప్పుడు నేను 4 రకాల మనుషులు ఉన్నారని చెబుతున్నా. చాలా డబ్బు ఉంది, ఖర్చు పెడతారు సమాజానికి. చాలా డబ్బు ఉంది, ఖర్చు పెట్టరు. అసలు డబ్బు లేదు కానీ కోరిక ఉంది సమాజానికి చేయాలని. 3 పూటలు తినడానికి అసలు భోజనమే లేదు. ఇలా అన్ని రకాల మనుషులు ఉన్నారు మన దగ్గర. ఇప్పుడు నాకు కావాల్సింది చాలా డబ్బుండి సమాజాన్ని ప్రేమించే మనిషి. నేను దీన్ని ఇలా చెబుతా, ఒక 10 అంతస్తుల బంగళాని కింద నుంచి చూస్తే అబ్బా ఎంత పెద్దగా ఉంది బంగళా అనుకుంటాం. అదే బంగళాని విమానంలోంచి కిందికి చూస్తే ఇంతే కనబడుతుంది, చాలా చిన్నగా కనపడుతుంది. అంటే కింద నుంచి పెద్దగా కనపడ్డ విషయం పైనుంచి చూస్తే చాలా చిన్నగా ఉంటుంది. అలా ఒక సామాన్య మానవుడు, డబ్బు లేని వ్యక్తి వాళ్ళ కోణంలో చూస్తే అసలు ఈ పుస్తకాన్ని ఎవ్వరూ కొనరు, ఇంపాసిబుల్. నేను వాళ్ళు నా టార్గెట్ పీపుల్ అనుకోవట్లే, ఈ మొదటి ప్రతికి వాళ్ళు నా టార్గెటే కాదు. కానీ సమాజాన్ని ప్రేమించే లోకోపకారులు, ఫిలాంథ్రోపిస్టులు చాలామంది ఉన్నారు ఈ భూమి మీద, రైట్? ఇప్పుడు మన దేశంలోనే నేను నిన్న మొన్న ఒక లిస్టు చూశాను.
ఒక మహానుభావుడు రోజుకి 5,60,00,000 దానం చేస్తున్నారు. ఆయన ఎవరో కాదు, శివనాడారు గారే. రెండవ ప్లేసులో అజీంజీ ప్రేమ్జీ గారు ఒక రోజుకి సుమారు 4 కోట్లు ఎవ్రీడే దానం చేస్తున్నారు. అంబానీ గారు రోజుకి కోటి రూపాయలు దానం చేస్తున్నారట. నేను పేపర్లో 10 మంది మహానుభావులు ఒక్కొక్క రోజుకి ఎంతెంత దానం చేస్తున్నారు. చిట్ట చివరి వ్యక్తి రోజుకి 35 లక్షలు దానం చేస్తున్నారు ఎవ్రీ డే. ఇది సంవత్సరానికి కాదు. మన దేశంలోనే ఇంత సమాజాన్ని ప్రేమించే మహానుభావులు ఉన్నప్పుడు నాకు 800 కోట్ల ఈ భూమి మీద ఉండే మనుషులలో 200 దేశాలు లేదా 195 దేశాల్లో ఒక్కరు దొరకరా ఈ మంచి పనిని ప్రశంసించేవాళ్ళు? కాబట్టి extraordinary creativity, love of society, ఈ రెండు ఒక దగ్గర కలిసినప్పుడు దీని వెల అమూల్యం. అందుకు ఇప్పుడున్న పరిస్థితులను బట్టి నాకు 5 కోట్లు పెట్టాలనిపించింది. మీరు అన్యదా భావించకపోతే ఈ మధ్యలోనే నేను ఒక విశ్వాసం కలిగిన కుక్క శునకానికి హైదరాబాద్లో 20 కోట్ల వెలబెట్టారు. అది అందరూ వెళ్ళి సెల్ఫీలు దిగారు. ఫర్ ఎగ్జాంపుల్, చాలా గొప్ప విషయం అది. అది ఒక విశ్వాసం కలిగిన జంతువు, దానికి 20 కోట్ల వెలబెట్టినప్పుడు ప్రపంచంలో జనరేషన్స్ టుగెదర్ చరిత్రలో నిలిచిపోగలిగే ఒక విశ్వశాంతిని కోరే ఒక మహద్గ్రంథాన్ని 5 కోట్ల రూపాయలు, అది కూడా వితరణ, మళ్ళీ ఈ డబ్బంతా సమాజానికి వెళ్ళిపోతుంది. సమాజానికి వెళ్ళిపోయినప్పుడు మనం ఒక మెసేజ్ ఇవ్వగలుగుతున్నాం. ఏంటి? మనం ఏదో ఒక giving back to the society, సమాజానికి ఏదో ఒకటి ఇవ్వాలి అనే ఒక మంచి మెసేజ్ మనం ఇవ్వగలుగుతున్నాం. ఆ మాటకు వస్తే ఒక వ్యక్తి యొక్క డ్రెస్సు ఒకరోజు చినిగిపోతుంది, దైవికమైనటువంటి లడ్డు తింటే అయిపోతుంది, అవునా? గోడ చిత్రానికి దుమ్ము పడుతుంది. కానీ ఈ విజ్ఞాన భండాగారం చరిత్రలో నిలవటమే కాకుండా ఇది ఈ డబ్బంతా సమాజానికి చెందుతుంది. దీని ద్వారా ఒక మంచి మెసేజ్ని ఇస్తున్నాం మనం. ఏంటంటే అందరి కొరకు అందరం ఉన్న దాంట్లో కొంత మనం సమాజానికి ఇద్దాం. పరోపకారాయ ఫలంతి వృక్షాః, ఇతరులకు చెట్టు హెల్ప్ చేసింది ఫలాల వల్ల. పరోపకారాయ దుహంతి గావహ, ఇతరులకు ఆవు పాలిచ్చే. పరోపకారాయ వహంతి నద్యః, ఇతరుల కొరకు నది పారింది నీళ్ళిచ్చే. మరి పరోపకారార్థం ఇదం శరీరం అంటున్నాం కదా, కొద్దిగా మొత్తం వద్దు. అవేమో చెట్టు అన్ని ఫలాలు ఇచ్చే, నది నీళ్ళు ఇచ్చే, ఆవు పాలిచ్చే. కానీ మనం కొద్దిగా మన సమాజానికి, నెక్స్ట్ జనరేషన్స్కి మనం ఒక మంచి వాతావరణాన్ని సృష్టించి మనం ఒక మంచి ప్రపంచాన్ని ఇవ్వాలి. భారతదేశాన్ని దృష్టిలో పెట్టుకుంటే గడిచిన 70 సంవత్సరాలు ఎంత కష్టపడదో దేశం, రాబోయే 70 సంవత్సరాలు కూడా అలాగే ఉండనిద్దామా? No. Youth is not useless, it is usedless. Youth is not hopeless, it is hopedless. ప్రతి ఒక్కరిలో ఒక ఫైర్ ఉంది. అది స్పార్క్ ఆఫ్ ఫైర్ కాదు, బ్లేజింగ్ ఫైర్ కావాలి. ఒకరికొకరు విమర్శలు ఆపి వీలైనంత పరామర్శలను పెంచుదాం, ఇతరులను మెచ్చుకుందాం, ప్రశంసిద్దాం.
ఒక రాజ్యాంగం రాసుకున్నది చాలా గొప్పదై దాన్ని అమలుపరిచేవాడు గొప్పవాడైతే సమాజానికి మంచి జరుగుతుంది. ఒకవేళ రాసుకున్న రాజ్యాంగం చెడ్డదై అమలుపరిచేవాడు చెడ్డవాడైతే సమాజానికి చెడు జరుగుతుంది. ఒకవేళ రాసుకున్న రాజ్యాంగం మంచిదై అమలుపరిచేవాడు చెడ్డవాడైతే కూడా చెడు జరుగుతుంది. కానీ రాసుకున్న రాజ్యాంగం చెడ్డదైనా సరే అమలుపరిచేవాడు గొప్పవాడైతే సమాజానికి మంచి జరుగుతుంది. కాబట్టి ఈరోజు మనకు అమలుపరిచేవాళ్ళు చాలా గొప్పగా ఉండగలిగితే అక్కడ రాజ్యాంగం ఎలా ఉన్నా అమలుపరిచేవాడు చాలా గొప్పవాడు కదా. కాబట్టి మానవత్వం, మంచితనం ఇవి చాలా చాలా ముఖ్యం. కాబట్టి మనం బృందంగా ఏర్పడి ఒక విశ్వశాంతి కొరకు ఈ రియా అనే మంత్రాన్ని ముందరకు తీసుకెళ్తూ ఇన్నర్ పీస్ కొరకు పనిచేద్దాం, పక్కవాడి కొరకు పనిచేద్దాం, ఆ దిశలో ముందుకు వెళ్ళాలనేది నా అభ్యర్థన, ఆకాంక్ష.